దేవా విషయంలో మిథున చేస్తున్న అల్లరిని చూసి తెగ సంబరపడిపోతూ ఉంటారు, సంతోషపడిపోతూ ఉంటారు దేవా కుటుంబం అంతా. శారదమ్మ కానీ, సత్యమూర్తి కానీ, ప్రమోది కానీ. ఇక ఈ సూర్యకాంతం గురించి తెలిసిందే కదా, ప్రమోదిని ఏం చేసినా కూడా ఆవిడకి నచ్చదు. ఇదేంటో ఈ ఆటలేంటో వీళ్ళు మురిసిపోవడాలేంటో అన్నట్టుగా కుళ్ళుకుంటూ ఉంటుంది. అయితే దేవాని చక్కగా ఆడపిల్లలాగా రెడీ చేసి ఉంటుందన్నమాట. అయితే ముందే చెప్పుంటాడు ఆనందేమో ఈరోజు నైట్కి రావడం నాకు కుదరదు అని అయితే చెప్పుంటాడు. ఇక వాళ్ళు కూడా మామూలుగానే ఉంటారు. కానీ నిద్రలేసేలోపు ఆనంద్ అరెస్ట్ అయ్యాడు అన్న ఒక వార్త అయితే తెలుస్తుందన్నమాట. ఆనంద్ ఏంటి అరెస్ట్ అవ్వడం ఏంటి అన్నట్టు అందరూ షాక్ అయిపోతారు. ఇప్పుడే దేవా మిథున విషయంలో సంతోషంగా ఉన్న ఆ కుటుంబం అంతా ఒక్కసారిగా బాధాకరమైపోతుంది అనమాట. ఆనంద్ ఎందుకు అరెస్ట్ అయ్యాడు అని. అయితే ఇక తను చేస్తున్న కంపెనీలో పెట్టింది ఎవరు అంటే శ్రీరంగము అలాగే సూర్యకాంతం కదా. అయితే వీళ్ళని అడుగుతారు, రే ఏమైందిరా, మంచి కంపెనీ అన్నావు, మంచిది అన్నావు, మరి అలాంటప్పుడు ఎందుకురా వాడిని అరెస్ట్ చేశారు ఏంట్రా అంటే, అప్పుడు శ్రీరంగం మొత్తం కనుక్కుంటాడు. కనుక్కుంటే పది లక్షల అమౌంట్ కొట్టేసి ఇప్పుడు పోయింది అని అబద్ధం చెప్తున్నాడు అన్నట్టుగా. అయితే ఈ ఆనంద్ నిజం చెప్తున్నా కూడా ఎవరు నమ్మరు నమ్మరనమాట. ఎందుకంటే ఇదంతా పెద్ద కుట్ర కదా, త్రిపుర రాహుల్ చేస్తున్న కుట్ర కదా ఇదంతా. అయితే అతన్ని జైల్లో పెడతారనమాట. అయితే ఇంక దేవాకి విషయం తెలుస్తుంది. ఇంకా స్టేషన్ దగ్గరికి వెళ్తాడు. మిథున కూడా చాలా బాధపడుతూ ఉంటుంది, అసలు ఆనంద్ బావ అలాంటి వాడు కాదు, ఏందో ఎక్కడో తప్పు జరుగుతూ ఉంది అని. అయితే ఇదే టైంలో దేవాని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే దేవాని దేవుడమ్మ అరెస్ట్ చేయిస్తుంది. అంతేకాదు అటువైపు ఇద్ద అటు ఇద్దరు ఆనందును దేవాని ఇద్దరు జైల్లో ఉంటారు. ఇటు ఇంట్లో చూస్తే పరిస్థితులు మొత్తం మారిపోతాయి అన్నమాట. ఏమవుతుంది అంటే ఇంట్లో కరెంట్ దగ్గర నుంచి నీళ్ళ దగ్గర నుంచి ప్రతిదీ అన్నీ బంద్ అయిపోతాయి, ఏ ఒక్కటి రాదనమాట. ఇదేంటి ఈ దారుణాలు నాకు అసలు అర్థం కావడం లేదు, అన్నీ ఒకే ఒకే వెంట వెంటనే జరుగుతున్నాయి, ఒకేసారి ఇలా జరుగుతున్నాయి ఏంటి, ఏమై ఉంటుంది ఏంటి అన్నట్టు శారదమ్మ కంగారు పడిపోతూ ఉంటుంది, దేవుళ్ళకి మొక్కేస్తూ ఉంటుంది. మిథున ఏం జరుగుతుందో ఏమో నాకు అర్థం కావడం లేదు, మీ ఇద్దరు ఇప్పుడు సంతోషంగానే ఉన్నారని సంతోషపడే లోపే ఇలా జరిగిందేంటి, ఆనందని బయటకు తీసుకొస్తాడులే దేవా అని కూడా దేవాని కూడా అరెస్ట్ చేశారు, ఎందుకు లేదా అంత జరుగుతుంది అంటే ఇదంతా ఎమ్మెల్యే దేవుడమ్మ వల్ల అని మిథునకు కూడా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే మిథున దూరం చేయాలని మిథునను దూరం చేయాలని పురుషోత్తం అంటున్నాడు. పురుషోత్తంకి దేవాన్ని దూరం దూరం చేయాలని దేవుడమ్మ అనుకుంటుంది. దేవుడమ్మ ఒక ప్రపోజల్ పెట్టింది కదా దేవాకి, నువ్వు నా దగ్గరకు వచ్చేస్తే నువ్వు అనుకున్నంత అమౌంట్ ఇస్తాను అని. ఇలా అయినా వాళ్ళ ఇంట్లో కరె ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే ఆమె కాబట్టి ఇంట్లో కరెంటు కానీ నీళ్ళు కానీ ప్రతిదీ వాళ్ళకి రావాల్సిన రేషన్ కానీ ప్రతిదీ కానీ బంద్ చేయిస్తే వీటి కోసమైనా కూడా వాళ్ళు భయపడైనా ఇక దేవా నా దగ్గర పనిచేయడానికి ఒప్పుకుంటాడు, ఈ ఎలక్షన్స్లో నేనే గెలుస్తాను అన్నట్టుగా దేవుడమ్మ ప్లాన్ అనమాట. అందుకోసం ఇదంతా చేయిస్తూ ఉంటుంది. అయితే పురుషోత్తంకి తెలుస్తుంది అనమాట దేవా స్టేషన్లో ఉన్నాడు అని. దేవాని ఎవరు స్టేషన్లో పెట్టించాడు, మళ్ళీ ఆనంద్ గురించి కూడా తెలుసుకుని ఏంటి ఇదంతా అని అనుకుంటూ పురుషోత్తం స్టేషన్ దగ్గరికి వెళ్ళడు, తన మనుషుల్ని అయితే పంపిస్తాడు. పంపించి ఇదంతా దేవుడమ్మ చేయిస్తుంది దేవా అని అయితే అనుకుంటారు. ఎక్కడా కూడా రాహుల్ త్రిపుర మీద అయితే అనుమానం రాదనమాట, ఎందుకంటే దేవుడమ్మ మీదకి వెళ్ళిపోతుంది. ఆనంద్కి స్టేషన్కి వెళ్ళడానికి కారణం కూడా దేవుడమ్మే అన్నట్టు అనుకుంటారు. ఇప్పుడు ఏం చేయాలి ఏంటి అని. అయితే మిథునకి విషయం తెలిసిన తర్వాత అసలు ఆ దేవుడమ్మ ఎవరు ఏంటి అని ఆమె దగ్గర తేల్చుకుంటాను, అసలు నా భర్తని మా బావగారిని స్టేషన్లో పెట్టించాల్సిన అవసరం ఏముంది, ఇంత పెద్ద కుట్ర ఎందుకు చేస్తుంది అని వెళ్తుందనమాట. అయితే దేవ ఏమంటాడంటే నువ్వు నువ్వు వద్దు మిథున, ఇది చాలా పెద్దోళ్ళతో కూడుకున్న పని, నువ్వు ఒక అవసరం లేదు అంటే, లేదు లేదు నేను మాట్లాడతాను, క్యాజువల్గా మాట్లాడతాను, అసలు ఏంటి అని మొత్తం నేను కనుక్కుంటాను అని మిథున చెప్తుంది. దేవ ఏమో కంగారు పడుతూ ఉంటాడు. వద్దు మిథున, వాళ్ళు మంచోళ్ళు కాదు అసలు, వాళ్ళు చాలా మూర్ఖత్వ మనుషులు అన్నట్టు చెప్పినా కూడా వినిపించుకోదన్నమాట మిథున. ఆ దేవుడు మనకు కలుస్తాను నేను అని వెళ్తుంది. ఆనంద్ కూడా అరెస్ట్ అవ్వడానికి కారణం ఈవిడే అనుకుంటుంది మిథున. అన్న వదిన అన్న విషయం తెలియదన్నమాట. అయితే దేవుడమ్మ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక ఆవిడుండి ఎవరమ్మా నువ్వు అని అడుగుతుంది. అడిగితే నేను దేవ భార్యని అని చెప్పగానే కింద నుంచి పైదాకా చూసి జడ్జి గారు హరివర్ధన్ గారు కూతురు నువ్వేనా అంటూ మాట్లాడుతుంది. హరివర్ధన్ కూతురు అని పక్కన పెట్టండి, నేను దేవా భార్యని అని చెప్తుందనమాట. సరే ఎందుకు ఇలా వచ్చావు అంటే నా భర్తని ఎందుకు అరెస్ట్ చేయించారు అంటూ నిలదీస్తుంది. ఆయన పురుషోత్తంకి అండగా ఉన్నాడని, తనకు రైట్ హ్యాండ్గా ఉన్నాడనే కదా ఈ కుట్రంతా చేస్తున్నావు అంటే, పర్లేదు నీకు చాలా తెలివి ఉంది, మరి ఇంకేం లా ఇంకేం పని అయితే మీ ఆయన్ని నా దగ్గరికి వచ్చేయమని చెప్పు, నా నా దగ్గర పనిలో జాయిన్ అవ్వమని చెప్పు, ఆ పురుషోత్తం వదిలిపెట్టేయమని చెప్పు, ఈ ఎలక్షన్స్లో ఖచ్చితంగా నేనే గెలవాలి అని అయితే చెప్తుందనమాట. అసలు ఏమనుకుంటున్నారు, మీరు చేసే పనులే తప్పుడు పనులు, మీరు రాజకీయంగా ఎదగాలనుకుంటున్నారు, మీ ఆస్తులు పెంచుకోవాలనుకుంటున్నారు, దానికి మా ఆయన్ని బలి చేద్దాం అనుకుంటున్నారా? అసలు ఆ పురుషోత్తం దగ్గర నుంచి నేను ఆ పనిని ఆ రౌడీయిజాన్ని మాన్పించేద్దామని నేనుంటే మీరు మళ్ళీ ఏదో గొడవలు పెట్టి ఏదో కేసులు పెట్టి మా ఆయన్ని ఈ కేసులు ఇరిపించాలనుకుంటున్నారా? మీకు అవన్నీ కుదరవు. నేను ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను, నా భర్తని రిలీజ్ చేయించి అలాగే మా ఆనంద భావాన్ని కూడా రిలీజ్ చేయించకపోతే ఇప్పుడు మీరు నాతో మాట్లాడిన మాటలన్నీ కూడా నేను రికార్డ్ చేశాను, నేనేం తక్కువ దాన్ని కాదు. జడ్జి గారు కూతురునంటే నేను ఏ ప్లాన్లతో వచ్చింటాను ఆ మాత్రం మీరు అర్థం చేసుకోలేరా? మీ రాజకీయ ఎదుగుదలేమో కానీ మీరు కనీసం రాజకీయ మెట్లు కూడా ఎక్కలేకుండా చేసేస్తాను, మిమ్మల్ని ఎమ్మెల్యే కూడా అవనివ్వకుండా చేసేస్తాను అంటే ఇక ఆమె భయపడిపోతుంది. అంటే ఆమె ఓపెన్ అప్ అయిపోతుంది అనమాట దేవా గురించి, దేవా నా దగ్గరకు వచ్చేసేయాలి, పురుషోత్తం రాజకీయంగా ఎదగకూడదు ఇవన్నీ చెప్పేస్తుంది అనమాట. అయితే ఇవన్నీ నేను రికార్డ్స్ అని నేను కేసు కానీ పెట్టాను అంటే నా భర్తను అన్యాయంగా ఈ కేసులో ఇరికిచ్చారు, మీకు మీ రాజకీయ జీవితం ఏమవుతుందో చూసుకోండి అన్నట్టు వార్నింగ్ ఇస్తుంది. అయితే మిథున మాటలకు ఆమె షాక్ అవుతుంది. భర్త ఏమో రౌడీ, భార్య ఏమో రౌడీకి మించిన భార్య, విడిపించగలను, నాకు కొంచెమైనా ఫేవర్ చేయాలి కదా అంటే, మీరు మంచి చేస్తాను అంటే ఎవరైనా ఫేవర్ చేస్తారు, మీరిద్దరు చేసేటివి తప్పుడు పనులు, మీకు ఎవరు సపోర్ట్ చేయరు, తెల్లారలోపు నీకు టైం ఇస్తున్నాను బయలుదేరిపోతూ ఉంటే తన మనుషులు తనని అడ్డుకోపోతారు. అప్పుడు ఇక ఆవిడే ఆ దేవుడమ్మ ఆపేస్తుంది అనమాట. వద్దురా, ఆ అమ్మాయి జడ్జి గారు కూతురు, మనకు చాలా కేసులు అవుతాయి, వద్దు వదిలేసేయండి అన్నట్టు చెప్తారు. అలాగే తెల్లారేసరికి దేవాన్ని విడిపిస్తుంది, అలాగే ఆనందం కూడా బయటకు వచ్చేలాగా చేస్తుంది అనమాట. అంతేకాదు ఇట్లా ఆనంద్ విడుదలవడంతో రాహుల్కి త్రిపురకి పెద్ద షాక్ అయిపోతుంది. అయితే మిథున గురించి ఆలోచిస్తూ ఉంటుంది, అమ్మాయి చాలా పవర్ఫుల్గా ఉంది, దేవాకు తగ్గ భార్యలాగా ఉంది అని అయితే అనుకుంటూ ఉంటారు. ఈలోపే ఇక కరెంట్ కానీ రేషన్ కానీ అన్నీ కూడా ఇంటికి అయితే రావడం జరుగుతుంది. సత్యమూర్తి బాధపడుతూ ఉంటాడు అనమాట, ఈ ఇల్లు ఇంట్లో ఏంటి ఇలాగా ఒక సంతోషం చూసేలేక మరొక బాధాకరం చూసాల్సి వస్తుంది అని అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే రాహుల్ గురించి త్రిపుర గురించి అయితే ఇప్పుడు తెలియలేదు, కానీ మిథున మాత్రం ఖచ్చితంగా దేవా విషయంలో అయితే ఆ దేవుడమ్మ చేసింది, కానీ బావగారిని మాత్రం ఎవరో ఈ కేసులో అన్యాయంగా ఇరికించారు, వాళ్ళని ఎవరో కనుక్కోవాలి అని అయితే అనుకుంటూ ఇక దాని మీద అయితే దృష్టి పెడుతుంది అనమాట. ఒకవేళ కనుక వాళ్ళ అన్న వదిన అని కానీ తెలిస్తే మిథున రియాక్షను యాక్షను ఎలా ఉంటాయి అన్న వదినల మీద. ఇప్పుడేమో మిథున ఆస్తిని అంతా కొట్టేయాలని చూస్తా ఉన్నారు, మరి మిథున ఏం చేస్తుంది ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.